హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సింహ. అయితే మనకి ఫస్ట్ లోన్ అయిపోయిన తర్వాత 600 రూపాయలు క్యాష్ బ్యాక్ వచ్చాయి. వాటిని మనం మీకు చూపించడం జరిగింది. అయితే నెక్స్ట్ లోన్ అనేది మనకి ఎంత వచ్చిందో ఒక్కసారి చెక్ చేద్దాం. ఎందుకంటే ఇంతకుముందు ప్లాన్కి ఇప్పుడు ప్లాన్కి చాలా మార్పులు జరిగాయి కాబట్టి ఎలా వచ్చిందో చూద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ లోన్ వచ్చేసి మనకి 5,000 లోను. 5,000 లోనుకు గాను 3,600 రూపాయలు అనేది మనకి వాలెట్కి ఇచ్చేస్తున్నారు. దాన్ని మనం విత్డ్రా చేసుకోవచ్చు. అయితే దీన్ని టైం ప్రకారం కట్టినందుకు గాను మనకి క్యాష్ బ్యాక్ రూపంలో 1,400 రూపాయలు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా ఫ్రెండ్స్, 5,000 లోన్, దీనికి గాను 1,400 రూపాయల క్యాష్ బ్యాక్. అంటే 3,600 రూపాయలు మనం కట్టేస్తే క్యాష్ బ్యాక్ రూపంలో 1,400 వస్తుంది. ఇప్పుడు దీని టైం పీరియడ్ చూసుకోండి. Time to time, weekly weekly, 9 వీక్లు, 9 వారాలు, 9 వారాలు ఇచ్చారు. 9 నాలుగులు 3600. చూశారు కదా ఫ్రెండ్స్, 400 చొప్పున 9 వారాలు కడితే 3600 కంప్లీట్ అవ్వగానే మీకు 1,400 రూపాయలు అనేది మీకు క్యాష్ బ్యాక్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అదే రోజున మీకు మరో లోను రిలీజ్ అవ్వటం జరుగుతుంది. మరి 9 వారాలు ఎందుకు పెట్టారు అంటే ఇది ప్లాన్ సిస్టమ్ కాబట్టి సింపుల్గా ఉండాలని 400 రూపీస్ అనేది పెట్టడం జరగటం వల్ల మీకు ఈ అమౌంట్ల వారీగా 9 వారాలకి క్యాలిక్యులేషన్ చేసుకొని ఈ సిస్టాన్ని పెట్టారు. అంటే కట్టే వాళ్ళకి చాలా సింపుల్గా ఉండాలని ఈ సిస్టమ్ పెట్టారు. సరే, ఏదైతేనే కంపెనీ కొన్ని రూల్స్ని ఫాలో అవుతుంది కాబట్టి వాళ్ళతో పాటు మనం కూడా ఫాలో అవుదాం. అమౌంట్లు అనేది మనం తీసుకుంటున్నాం కాబట్టి అది టైం ప్రకారం కడితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైతే ఈరోజు ఈఎంఐలు కట్టాలన్నాయో కట్టుకొని ఇమ్మీడియట్గా మీరు లోన్ వచ్చేటట్టుగా సెట్ చేసుకోండి. అయితే ఇక్కడున్న మనం 3600ని ట్రాన్స్ఫర్ ఉంది కదా, ఇలా ట్రాన్స్ఫర్తో వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, టాప్అప్ చేసుకోవచ్చు. టాప్అప్ చేసుకుంటే ఇక్కడే మీకు ఐడిలో ఫండ్ వాలెట్లోకి వచ్చేస్తుంటుంది. అక్కడి నుంచి మీరు ఈఎంఐలు దీని నుంచే కట్టుకోవచ్చు. కింద విత్డ్రాల్ అని ఉంది, దాన్ని బ్యాంకుకి విత్డ్రాల్ చేసుకోవచ్చు ఇమ్మీడియట్లీగా. మీకు 12% కట్ అయ్యి కూడా మిగతా అనేది మీ అకౌంట్కి రావటం జరుగుతుంది. ఎక్కువ శాతం దీన్ని మీరు ఫండ్ వాలెట్లోనే ఉంచేసి లోన్ కట్టే విధంగా చేసుకోండి. మీకు ఐడికి ఎటువంటి నష్టం లేకుండా వర్కౌట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అంత అత్యవసరం అనుకుంటే మీకు విత్డ్రాలు పెట్టేసుకోండి. లేదు అంటే ఏదన్నా కొత్త ఐడీస్ని క్రియేట్ చేయాలన్నప్పుడు ఈ అమౌంట్ని వాడేసి మీరు క్రియేట్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఎక్కడ కూడా 12% కట్ కాకుండా మీ అమౌంట్ మీకు వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. NR లోన్లో ఎవరెవరు సెకండ్ లోన్కి ఎలిజిబుల్ అయ్యి ఉన్నారో చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇమ్మీడియట్గా దాన్ని వచ్చేటట్టు చేసుకోండి, వాడేసుకోండి. ఓకేనా friends? Okay, thank you friends.